మీడియా పేరుతో నడుస్తున్న ప్రచార సంస్థలు ఆ పార్టీ పెట్టుకున్న వంద రెండు వందల పైగా యూట్యూబ్ ఛానళ్ళు ఆ పార్టీకి సంబంధించి నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడితో సహా వివిధ దశల్లో ఒక కోఆర్డినేటెడ్గా సమన్వయంతో మూడు రోజులుగా చేస్తున్న రాద్ధాంతం దాని పరాకాస్తగా ఇంతకుముందే కొమిలేని శ్రీ శ్రీనివాసరావు గారి అరెస్టు అక్రమ అరెస్టు ఇవన్నీ చేస్తున్నది అధికార పార్టీ రూలింగ్ పార్టీ ఆరవ తేదీ ఉదయం చర్చలో ఆ వ్యా అనలిస్టు విశ్లేషకుడు జర్నలిస్టు కృష్ణరాజు గారు ఏ వ్యాఖ్య అయితే చేశారు దానికి సంబంధించినంత వరకు ఆ సమయంలో సబ్జెక్టు చాలా మీడియాల్లో వచ్చిన సంబంధించింది ఇష్యూ అయినా అందులో అమరావతి చుట్టుపక్కల ఆయన మెన్షన్ చేసినప్పుడు తొమ్మినేని గారు మళ్ళీ మేము చూస్తే వారించారు వద్దులేండి అవన్నీ ఎందుకు అని అన్నారు అలాగే మీరు ఏదైనా చెప్పినా అది దైవదూషంలాగా భావిస్తారు అమరావతి చుట్టుపక్కలైనా ఆ పేరు అని ఎవరు ఏదన్నా దాన్ని చాలా ఇదిగా రియాక్ట్ అవుతారు ఎందుకు జాగ్రత్తగా ఉండండి అని కూడా ఒక హితం చెప్పినట్టున్నాడు అదే ఆయన వారించాడు ఆ వ్యాఖ్య అయిపోయింది డిబేట్ అయిపోయింది అది ఎవరు చూశారో తెలియదు దాన్ని తర్వాత రిపీట్ చేయడం కానీ ఛానల్లో లేదా సాక్షి పత్రికలో దాని గురించి వేయడం కానీ లేదా దాన్ని ఉటంకిస్తూ ఏదో కృష్ణరాజు కానీ లేకుంటే కొమ్మినేని కానీ లేదా మరో నాయకుడు కానీ ఇంకో సంస్థ కానీ ఎవ్వరు ఎక్కడా మాట్లాడాల ఎందుకంటే డిబేట్ అనేది నలుగురిని ఓ దగ్గర కూర్చోబెట్టి చర్చా వేదికలో మోడరేటర్గా ఛానల్ నుంచి ఓ జర్నలిస్టో ఒక యాంకర్ ఎవరో కూర్చొని నడుపుతారు ప్రజెంటర్ ఉంటాడు అందరికీ తెలిసిందే రోజు చూస్తున్నది ఇందులో ఏ అభిప్రాయాలు వ్యక్తమైన వ్యక్తిగతమైనవి అయితే ఆ వ్యక్తిగతమైన అభిప్రాయాలు కొంచెం హద్దులు మీరినప్పుడు అవతలం గౌరవైన వ్యక్తిత్వ హనానికో ఒక సెక్షన్ ను బాధ పెడతాదనుకున్నప్పుడు ఆ ప్రజెంటర్ ఆపే ప్రయత్నం చేయాలి చేస్తారు ఆ పని కుంగిలేని శ్రీనివాసరావు గారు ప్రయత్నం చేశారు ఆ పాసింగ్ ఆ తర్వాత అతను వేరే సబ్జెక్టు లేకపోయినట్టున్నాడు అది రాలే అతను ఏమైనా స్ట్రెస్ పెట్టి లేదు ఇట్లా అంటానని అతను అన్నట్లేదు అది పాసింగ్ దీనిలాగా వెళ్ళిపోయినట్టుంది తరువాత ఎప్పుడైతే ఏడవ తేదీ ఉదయం నుంచి ఓహో దీన్ని తీసుకొని మనం ఏదో చేయొచ్చని వాళ్ళు మొదలుపెట్టి ప్రచారం దుష్ప్రచారం మొదలుపెట్టారు ఆ మీడియా సాక్షి మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది కాబట్టి కుటుంబానికి చెందింది కాబట్టి వాళ్ళ మీద పర్సనల్ అటాక్ మొదలుపెట్టారు ఇది అనవసరంగా వైల్డ్ దీనికి పోతోంది ఉద్దేశం కాదు ఛానల్ ఉద్దేశం కాదు ఎడిటర్ ఉద్దేశం కాదు ఈవెన్ డిబేట్ కండక్ట్ చేస్తున్న కొమ్మినేని గారి ఉద్దేశం కాదు అండ్ ఈవెన్ అనలిస్ట్ కూడా ఆ సందర్భంలో అతను ఉచితం అనుకోని అన్నది కూడా తర్వాత ఎక్స్టెండ్ చేయలే లైక్ వాళ్ళ ఛానళ్ళలో జరిగే డిస్కషన్లో స్ట్రెస్ పెట్టి అవును నేను అన్నది కరెక్ట్ అని ఒకవేళ వీళ్ళు వారించినట్టు నటించిన ఆ ప్రజెంటరు వాళ్ళు దుందుడుగ్గా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి స్ట్రెస్ పెట్టి అలాంటిది కూడా ఇక్కడ జరగలే ఏబిఎన్లోనో టీవీ ఫైవ్లోనో చూస్తే ఆ ఛానల్స్లో వందల వందల డిస్కషన్స్ అసలు మొదలు పెట్టడం దగ్గర నుంచి క్యారెక్టర్ అసోసియేషన్తో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి కానీ దుర్భాషలు అక్కడ డిబేట్లు పార్టిసిపేట్ చేసుకున్న వాళ్ళ గురించి కానీ లేదా ఇంకొక నాయకులు ఎన్నో ఎన్నో జరిగినాయి వాటన్నిటి నేను వారి జోలు కూడా పోవట్లా వాటిని ఎందుకు పట్టించుకోలేదంటే మేమెందుకు వాటిని పట్టించుకోలేదంటే ప్రజలకు సంబంధించి ఆన్సరబుల్గా ఉండాలని జవాబుదారీకర తరంతో ఉండాల్సిన పొలిటికల్ పార్టీసు ఇలాంటి ఇష్యూస్ మీద ఎక్కువ పోతే అసలు సమస్యలు పక్కకు పోతాయని మేము అధికారంలో ఉన్నప్పుడు వాటిని పట్టించుకునే వాళ్ళం కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటి అది కేవలం దుర్బలు అసమర్థులు తిరిగి వాళ్ళు సత్తాలేని వాళ్ళు వాళ్ళు మాత్రమే బూతులకు లేదా ఇలాంటి అసభ్యకరమైన వాటికి ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి అసలు ఇష్యూస్ను అడ్రస్ చేయకుండా పక్కకు పోవడానికి సహ ఇచ్చేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సిపి కానీ ఎప్పుడూ అలాంటి దుర్బలతంలో లేదు స్ట్రెంగ్త్ నుంచి మాట్లాడతాం కాబట్టి చిల్లర విషయాలను వాటిని పెద్దవి చేసో లేదా ఎక్కడో పాసింగ్ దీనిలాగా వచ్చిన ఇలాంటి వ్యాఖ్యలను దాని అనేవి భూతత్వంలో ఒక లేని ఇష్యూను క్రియేట్ చేసే ప్రయత్నం ఎప్పుడు మేము చేయలే అది మాత్రమే చేయడం టీడీపీకి అలవాటు అంటే లేని ఇష్యూను క్రియేట్ చేయడం లేదా ఎక్కడో దానింతట అది పాసింగ్ దీనిలాగా లేకుండా దాన్ని పట్టకొచ్చినా సరే అది మెయిన్ ఇంటర్నేషనల్ ఇష్యూలో జాతీయ సమస్యను చేయడం దాని మీద ఒక విష ప్రచారానికి దిగడం అసలు ఇష్యూను పక్కకు ఇది టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి అలవాటు అదే మళ్ళీ చేశారు మళ్ళీ ఒకసారి వెనక్కి వస్తే ఆరవ తేదీ ఉదయం జరిగితే ఏడవ తేదీ పద్దెనిమిది నుంచి వాళ్ళు దుష్ప్రచారం మొదలు పెడితే ఏడవ తేదీ మూడుకో మూడున్నరకో లోకేష్ ఎవరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నెంబర్ టూనో మరి ఆయన నెంబర్ వన్ అండ్ హాఫ్ ఏదో ఎక్కడో నెక్స్ట్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి రావడానికి గుర్రు కలుగుతున్న వ్యక్తిగా చెప్తుంటారు కదా ఆయన ఆయన ట్వీట్ పెట్టాక అనుమానం వచ్చింది మా వాళ్ళందరికీ వీళ్ళేదో ఒక ఆర్గనైజిట్గా పోతున్నట్టున్నారు దీని మీద ఎక్కువ చేస్తారనుకొని సరే నిజంగా ఎవరైనా ఇదే అరేమని సాక్షి మీడియా అప్పుడే దానికి సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చింది ప్రకటన చేసింది ఛానల్కి ఇది ఎలాంటి సంబంధం లేదు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయము దానికి సంబంధించి ఖండిస్తున్నాము అండ్ అది ఆయన వ్యక్తిగత ప్రయ అభిప్రాయం అయినప్పటికీ అది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదని అప్పుడు చెప్పాము మా స్టాండ్ ఇప్పటికే సాక్షి మీడియా స్పష్టంగా స్క్రీన్ మీద బిగ్ బ్రేక్ కింద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది ఆ అనలిస్టు జర్నలిస్ట్ కృష్ణరాజు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి వాళ్ళ ప్రచారం పర్సనల్ లెవెల్ దాటి అసహ్యకరమైన రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి భారతీయ గురించి మొదలైన తర్వాత వైఎస్ఆర్సీపీ అఫిషియల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాం ఇది పార్టీకి సంబంధం లేదు సాక్షి మీడియా ఆల్రెడీ ఇది చేసింది సతను ఇచ్చాడు పార్టీ ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయదు దాన్ని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పాం ఇలాంటి వాటికి స్కోప్ ఇవ్వకూడదని చెప్పాం దయచేసి దీని తర్వాత వదలండి వదిలేయలేరు అని చెప్పాం ఇది ఏడవ తేదీ జరిగింది ఎనిమిదవ తేదీ ఇంకా ఎక్కువైంది ఏడవ తేదీ ఒక స్థాయిలో జరిగితే ఎనిమిది వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి పంప్లైట్లు ఏడవ తేదీ నుంచి మొదలయ్యాయి ఎనిమిది వచ్చేసరికి ప్రదర్శనలని ఆర్గనైజ్ చేశారు ఇంకా ఆ దుర్భాషలు కానీ వీధుల్లో వీళ్ళు దిష్టి బొమ్మలను దగ్ధం చేయడం కానీ సాక్షి ఆఫీసుల మీదకి వెళ్ళడం కానీ ఇంకా దాని అరాచకానికి పరాకాష్టగా కనపడుతుంది అర్థం కాని విషయం నిజంగా ఎవరైనా డెలిబరేట్ చేసినా కూడా అంటే కావాలని కూడా అనింటి నాది పొరపాటు అయిపోయిందంటే అక్కడికి వదిలేస్తారు అలాంటిది ఎలాంటి ఉద్దేశమూ లేకుండా అనుకోకుండా జరిగిన దాని మీద అప్పుడే కూడా ఒక స్టేజ్ వరకు రియాక్ట్ అయ్యి నిన్న కొమ్యూని చెప్పిన దాంట్లో నేను కూడా చూశాను అతను ఏ ఎక్స్టెంట్కు పోయాడంటే నేను పద్దెనిమిదేళ్లుగా నేను కండక్ట్ చేస్తున్నాను చాలా డిగ్నిఫైడ్గా నిబద్ధత చేస్తుంటారని అందరూ అంటారు నేను ఎక్కడ ఎవరిని ఎంకరేజ్ చేయను భాష పరంగా కానీ మీరే పాత చూడండి ఇక్కడ కూడా వారించబోయాను మేబీ ఇప్పుడు మీ స్టేట్మెంట్ చూస్తుంటే ఇంకా గట్టిగా చెప్పిండాల్సిందేమో అది నాదే పొరపాటు అని ఓన్ కూడా చేసుకొని క్షమాపణలు కూడా కోరాను ఇంకేం కావాలి గట్టి నాకు అర్థం కావట్ల ఎవరు మొండిగా ఏది ఇది కృత్ మళ్ళీ చెప్తున్నా ఇది కృత్రిమంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళతో నడుపుతున్న ప్రదర్శనలు ఇవన్నీ దే ఆర్ నాట్ న్యాచురల్ దే ఆర్ నాట్ న్యాచురల్ సహజంగా ఎవరికో కోపం తన్నుకొని వచ్చినవి కాదు ఎందుకు కాదు అని అంటే ఆ దాంట్లో ఉద్దేశం లేదు అది ఒక ప్రచారం కింద ఎవరు మార్చుకోవాలా దాని జనం కూడా ఎవరు పట్టించుకోలేరు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడున్న మందిని ఆర్గనైజ్ చేసి లేదా వ్యాప్తంగా ఆర్గనైజ్ చేసి అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు తప్పుడు కేసులు పెట్టి హెరాస్ చేయడానికి దీన్ని వాడుకుంటున్నారు అంతా చేసి ఈ మూడు రోజులుగా ఇది అయిన తర్వాత ఏడవ తేదీ అయ్యి నిన్నటికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ ఆయన కూడా మళ్ళీ అక్కడ ఇది పెట్టాడు ఏది ఆ వీడియో పెట్టి కృష్ణరాజు కామెంట్స్ పెట్టి మళ్ళీ తర్వాత పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ ఆ తర్వాత ఆయన ట్వీట్ అంటే అంచెలంచెలుగా ఇంకా ఇది ఎంతకాలం దీన్ని లైవ్లో ఉంచాలా ఎంతకాలం ఇదే రాష్ట్రాన్ని వేధిస్తున్న ప్రధానమైన సమస్యగా చూపాలా ఎంతకాలం అసలు అమరావతి అనేది మీద మీరు మన అసలు అమరావతి పేరు ఉచ్చరిస్తారా అనే కోపం ప్రదర్శించాలా అది రాష్ట్ర ప్రజలందరికీ కోపంగా ఉందిరి ఎట్లా ఇంప్రెస్ చేయాలా వాళ్ళ ఉద్దేశంలో ఇది అమరావతి వాళ్ళది కాదు అమరావతిని పొరపాటున ఎవరన్నా అంటే ఎంటైర్ ఐదు కోట్ల మంది కదులుతారు అనే ఇంప్రెషన్ ఇవ్వాలా దానికి తగినట్టు ఆ ఎండ్ శ్రీకాకుళం నుంచి కింద చిత్తూరు అనంతపురం ఇక్కడ మార్చడం వరకు అన్ని చోట్ల ప్రదర్శనలు ఈ ఆర్గనైజ్డ్ కాకు న్యాచురల్గా వచ్చినవా ఈ ప్రాసెస్లో ఏం చేశారా వీళ్ళంటే ఇప్పుడే నాకు వచ్చి చూపిస్తున్నారు ఆ అన్న వ్యక్తి మళ్ళీ రిపీట్ చేయలే ఛానల్లో మళ్ళీ రాలే పోనీ వైఎస్ఆర్సీపీ నాయకులు అరే మా కృష్ణరాజు అన్నాడు చూడ ఎవరు మాట్లాడలే అరే ఎంత బ్రహ్మాండంగా అన్నాడో ఎవర సాక్షిలో పేపర్లో రాలే దాన్ని ఎవరు ప్రచారం చేసినారా అంటే వీళ్ళు ఈ మాట ఏదైతే అతను అతను వేరే ఆ సందర్భంలో రాష్ట్రంలో సెక్స్ వర్కర్ల గురించి అంటూ అమరావతి చుట్టుపక్కల ప్రస్తావించిన దాన్ని ఏకంగా వీళ్ళు వే వేసిన రాజధాని అంటావా అని చెప్పి ఇది టీడీపీ వాళ్ళ అభిషయాలు దాంట్లో నాకు చూపించారు మొన్నటి నుంచి పెట్టుకుంటూ పోతున్నారు ఆ టైం చూస్తే ఒక వన్ డే టూ డేస్ బిఫోర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు వరకు కూడా ఉన్నాయి వాళ్ళ దాంట్లో పెట్టి కొడుతున్నారు అలాగే వాళ్ళ అన్నింటిలో చంద్రబాబు గారి ట్వీట్తో సహా ఆ వీడియో పెట్టారు అమరావతి మహిళల పరువు మీరు తీస్తున్నారా మేము తీస్తాడమా మీరు తీస్తాడరా ఆయన కృష్ణరాజు తీశాడా మీరు తీస్తున్నారా కొమ్మినేని శ్రీనివాసరావు తీశాడా ఈరోజు కూడా వదలకుండా ఆ ప్రచారం మీరు చేయడం ద్వారా దాన్ని రిపీటెడ్గా జనం లేక పంపడం ద్వారా ఎవరు నిజంగా అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే మహిళల గురించి కానీ లేదా రాష్ట్రంలో మహిళల పరువు ఎవరు తీస్తున్నారు అతను ప్రస్తావించిన దానికి సంబంధించినంత వరకు రాష్ట్రంలో నిన్న కొమ్మినేని కూడా ప్రస్తావించాడు సెక్స్ వర్కర్ల గురించి సంఖ్య దేశంలోనే ఉందంటూ టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్టు దాన్ని మెన్షన్ చేశాడు వేరే పత్రికల్లో వచ్చింది రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారంటే రాష్ట్రంలో మహిళలను అవమానించినట్ట ఎవరైనా తల మెడ తలకాయ ఉండేవాడు ఎవరైనా మాట్లాడే మాటే అది లేదా పర్టికులర్ పరిసర ప్రాంతాల్లో కొంత ఎక్కువ ఉంటాడు లేదా హైవేస్ ఎంపడి ఆ ఊరు దగ్గర ఎక్కువ ఉన్నారు ఇక్కడ ఉన్నట్టే ఆ ఊరు మహిళలను అవమానించినట్ట బట్ అయినా సరే మేము హర్ట్ అయ్యామని కొంతమంది వస్తున్నారు కాబట్టి వాళ్ళు క్షమాపణలు చెప్పారు డిజైన్ చేసుకున్నారు అది సమర్థనీయం కాదు మీ ఎమోషన్స్ను మేము అర్థం చేసుకున్నామని అంతగా చెప్పిన తర్వాత ఇంక్లూడింగ్ మీడియా సంస్థతో సహా దాన్ని ఒక ఇష్యూగా చేసి అదే సమస్య అన్నట్టు చేయడం సబబా చంద్రబాబు నాయుడు గారు అడగాలన్నా కూడా ఎందుకు పెద్ద అనిపించట్లేదంటే ఆయన కావాలని చేస్తున్నాడు నిజంగా ఆయన ఏదో ఆవేశం మీద ఊగిపోతూ చేస్తే ఎవరి అంత ఆవేశం ఎందుకు ఇంతకంటే వేరే సమస్యలు లేవా అని అడగచ్చు కానీ ఆయన క్యాలకులేటెడ్గా కోల్డ్ బ్లేటెడ్గా ఓ పథకం ప్రకారము ఆయనకు తెలిసిన ఏకైక విద్య ఏదైతే ఉందో ఇలాంటి నాన్ ఇష్యూస్ను ఒక పెద్ద ఇష్యూ కింద చేసి విష ప్రచారం చేసైనా సరే ప్రజల తలంలో గందరగోళము వాళ్ళ తలంలో ఎక్కించి ఓ దుష్ప్రచారం చేసి ప్రత్యర్థుల్లో లేక కారణం కార్నర్ చేసి కొట్టడం అది ప్రతిపక్షంలో ఉంటే ప్రచార